Hey guys, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ తిరుపతిలో డే టూ. ఇవాళ అయితే మేము అన్ని గుళ్ళకి తిరిగి అక్కడ విశేషాలు అవి ఏంటో మీకు చెప్తాము. ఇవాళ అయితే మేము రూమ్ ఖాళీ చేసేసి వెళ్తున్నాం. చూసారా ఇక్కడ లొకేషన్ ఎంత బాగుందో.
అమ్మ కూర్చో, నుంచండి రండి, ఫోటో దిద్దాం.
ఇక్కడికి వెళ్ళి నాలుగు రీల్స్ చేసేసుకొని మేము బయలుదేరిపోతాం.
నుంచండి, ఫోటో దిద్దాం.
ఓకే,
ఇక్కడైతే ఎన్ని రీల్స్ అని తీసుకోవచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. కానీ మాకు టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా టూ త్రీ రీల్స్ తీసేసుకున్నాము.
రీల్స్ వచ్చేసాం గైస్. చల్లటి గాలి, ఆయాసం బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మేము అందరం లగేజ్ ప్యాక్ చేసుకొని గుళ్ళకి వెళ్ళిపోతున్నాం.
గుళ్ళకి వెళ్ళే ముందు మేమైతే షాపింగ్కి వెళ్ళాం గాయస్. మళ్ళీ టెంపుల్స్ అన్నీ తిరిగి వచ్చి షాపింగ్ చేయాలంటే బాగా టైర్డ్ అయిపోతాం కదా, అందుకనే ముందు కావాల్సినవన్నీ తీసుకొని ఆకాశగంగా టెంపుల్కి అయితే మేము విజిట్ చేయడానికి వెళ్ళాము.
షాపింగ్ అయ్యాక మా ఫ్యామిలీ అందరూ కలిసి గ్రూప్ ఫోటో తీసుకున్నాం గాయస్. ఇదిగోండి ఆకాశగంగ గుడికి అయితే వచ్చాము. ఎక్కడ చూసినా స్టాల్సే. ఈ ఆకాశగంగ గుడి ప్రత్యేకత ఏంటంటే రాళ్ళ సందుల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. నేను ఇంకా మెట్లు ఎక్కాలనుకున్నా, కానీ ఇక్కడ ఏంటో డిఫరెంట్గా మెట్లు దిగుతున్నాము. ఇంకా అలా ముందుకెళ్దాము. మధ్య మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు కూడా వచ్చినాయి చూడండి. ఇక్కడ విగ్రహ వినాయకుడి విగ్రహం ఉంది, అలానే అటువైపు ఆంజనేయ స్వామి కూడా ఉంది. రండి ఒక మంచి వ్యూ చూసేద్దాం. ఈ మెట్లేంటో వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఎలా పైకి ఎక్కుతారో అసలు అర్థం కావట్లేదు మాకు. దిగుతుంటేనే బాగా ఆయాసం వచ్చేసింది. పైకి జనంలో తోసుకుంటూ వెళ్ళి ఆ దర్శనం కూడా చేసుకోవాలి. చూస్తున్నారా, మనం ఇప్పుడు అంత దూరంకి వెళ్ళబోతున్నాము. ఈ మెట్టేమో వాన పడేలా ఉంది, కొంచెం కొంచెం మారుతుంది. నేను చెప్పా కదా దారిలో విగ్రహాలు ఉన్నాయని. ఇది ఒక విగ్రహం అన్నమాట. ఇంకా కిందకి వెళ్ళాలి మనం, ఇంకా కిందకి వెళ్ళాలి. వస్తూనే ఉన్నాయి. మబ్బులు అయితే బాగా పట్టేస్తున్నాయి. తుంపర్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి అప్పటికే. అక్కడ కూడా ఒక నీళ్ళులా ఉన్నాయి చూడండి, నేను మీకు జూమ్ చేస్తున్నాను. అక్కడికే వెళ్తాయి అన్నమాట కొండల సందులో నుంచి నీళ్ళు వచ్చేవి, అవే చల్లుకుంటారు. మేమేమో ఫాస్ట్ ఫాస్ట్గా వేరే గుళ్ళకి అన్నీ తిరగాలంటే మా పేరెంట్స్ ఏమో లేట్గా వస్తున్నారు. ఇప్పుడు మనం అదిగోండి అక్కడ షెడ్లో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈ అమ్మవారి పేరు వచ్చేసి అంజనాద్రి తల్లి. అంజనాద్రి అంటే మీకు ఎరగాల్సిందే, ఇంకెవరండి, ఆంజనేయ స్వామి గారు తల్లి గారు. ఈ గుంపులో తోసుకుంటా మీకు ఎలాగైనా వీడియో చూపించాలని వీడియో తీశాను గాయస్. ఈ గుంపులో తోసుకుంటూ వెళ్ళడం మా వల్ల కాదని మేమైతే చూసి దండం పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయాము. అసలు ఊపిరి కూడా ఆడట్లేదు ఆ గుంపులో. అందుకనే మేము ఇంకా పైకి వచ్చేసి మీకు సీనరీని చూపించబోతున్నాను. అక్కడ చూసారా పాత ఫొటోస్, ఒక గుహలాగా ఉంది. అక్కడ పసుపు కుంకాలు కూడా ఉన్నాయి. ఎవరు వేసారో ఏటో మరి.
కింద నుంచున్నాం, ఇలా పడతాయి. ఎక్కడది?
ఈ సీనరీ చూసేసి ఇంకా కాణిపాకానికి బయలుదేరదాం అనుకున్నాము. కానీ మాకు దారిలో ఒక మంచి గుడి కనిపించింది. అదేంటంటే ఆంజనేయ స్వామి గుడి అండి. ఇందాడేమో అతని తల్లిగారి గుడి చూసాము, ఇప్పుడేమో ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేసుకోబోతున్నాము. చూసారు ఎంత పెద్దగా ఉందో, చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం. లోపలేమో ఒక చిన్న విగ్రహం లాగా ఉంది, రండి చూద్దురు. ఇంకోండి నేను మీకు చూపించబోతున్నాను ఆంజనేయ స్వామి విగ్రహం. అందరూ కూడా దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఆంజనేయ స్వామి యూట్యూబ్ని బాగా సక్సెస్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఆ స్వామివారిని నేను మీకు ఇంకా క్లోజప్లో చూపించబోతున్నాను. చాలా మహిమ కలిగే స్వామి అంట. ఆ స్వామికి కొంచెం సైడ్ని అందరూ ముడుపులు కట్టారు. మా అమ్మ ఏమో దీపం వెలిగించింది. ఇంకా ఈ సైడ్ ఉన్న వ్యూ అంతా చూసేసి మేము కాణిపాక గుడికి వెళ్ళిపోతున్నాము, అదే వినాయక స్వామి గుడికి. అందుకని ఈ లొకేషన్ అంతా ఒక వ్యూ చూసేయండి. ఇప్పుడు మనం గుడికి వెళ్దాం. ఇదిగోండి మనం కాణిపాకంలో ఉన్న వినాయక స్వామి గుడికి వచ్చేసాము. టైం అవుతున్న కొద్దీ క్లైమేట్లో అయితే చాలా చేంజెస్ వస్తున్నాయి. వర్షం పడేలా అనిపించింది, కానీ అసలు తుంపర్లు తప్ప ఏం పడలేదు. ఇక్కడ కూడా ఫోన్స్ అసలు not ఎలో అంట. అందుకనే ఇంకా మేము బయటే మీకు వ్యూ చూపేసేసి టెంపుల్ లోపల ఇంకా చూపించబోతున్నాను. టెంపుల్ లోపలంతా చూడండి, ఒక కోనేరులా ఉంది. అక్కడేమో అందరూ నీళ్ళు చల్లుకుంటున్నారు. నేను మీకు ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను. ఈ కోనేరులో మనసులో కోరిక కోరుకొని డబ్బులు వేస్తే అది ఖచ్చితంగా జరిగిద్దని అన్నారు. అందుకనే నేను కూడా మనసులో నా యూట్యూబ్ బాగా సక్సెస్ అవ్వాలని కోరుకొని అందులో నేను కాయిన్ వేస్తున్నాను. ఎక్కడ దాకా వెళ్తే చూద్దాం. అదిగోండి అక్కడ దాకా వెళ్ళింది, చాలా దూరం వెళ్ళింది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేయబోతున్నాను. నెక్స్ట్ పార్ట్ త్రీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Bye bye.